మరియు మండలంలో ఉన్నటువంటి ప్రజలకు అందరికీ తాబో సంక్రాంతి శుభాకాంక్షలు మా ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు డిఎస్పీ గారి ఆధ్వర్యంలో మేము పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున తెలియజేయడం వినగా సంక్రాంతి పండుగను ప్రజలందరూ చాలా సంతోషంగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలకు తాగువకుండా చేసుకోవాలని కోరుతున్నాము అలాగే అసాంఘిక కార్యకలాపాలైనటువంటి జూదము రేకాట కావచ్చు లేదంటే కోడి పందాలు కావచ్చు ఇతర ఇతర ఏదైనా పందాలు అనేటువంటివి ఈ చట్ట నేరము అటువంటి ఈ చర్యలకు ఎవరైనా పాల్పడినారంటే వారిపైన కఠినంగా చర్యలు చట్టపరంగా తీసుకోవడం జరుగుతుంది కాబట్టి అందరూ అటువంటి వాటికి తావి ఇవ్వకుండా ప్రశాంతంగా వాతావరణంలో సంక్రాంతి పండుగ జరుపుకోవాలని కుటుంబ సభ్యులతో సంతోషంగా కంప్లీట్ చేసుకోవాలని కోరుతున్నారు గుత్తి గుత్తి పట్టణ ప్రజలకు తెలియజేయడం అనగా ఎవరైనా అంటే ముఖ్యంగా మనకు ఇక్కడ రైల్వే ఎంప్లాయీస్ ఎక్కువ ఉన్నారు గుత్తి టౌన్లో వారు పండగలకు పండగకు సంబంధించి వారి వారి స్వగ్రామంలోకి వెళ్ళినప్పుడు వారి యొక్క విలువైన ఆభరణాలు కావచ్చు లేదంటే విలువైన వస్తువులు కావచ్చు జాగ్రత్తగా భద్రపరచుకొని పోవాలి మాకు కూడా ఇన్ఫామ్ చేసినట్లయితే మేము ఆ ఏరియాలో ఎక్కువ బీట్స్ తిరిగి దొంగతనాలు జరగకుండా చూసుకోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి మేము ప్రజల్ని కోరేది ఏమంటే విలువైన వస్తువులను ఎక్కువ పెట్టకుండా పోవాలని కోరుచున్నాం